హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే దార్విని తీసుకొని వెళ్ళాను అనమాట కిందికి నిశాంత్ని తీసుకురావడానికి. అంటే మార్నింగ్ కొంచెం లేటుగా లేచిందనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ 3కి అలా పడుకోబెడదామనేసి కిందికి తీసుకొని వెళ్ళాను అనమాట నిశాంత్ని పిక్ చేసుకోవడానికి. అస్సలకి అక్కడైతే వాళ్ళ అన్నని పట్టించుకోకుండా పక్కన ఒక చిన్న పాప ఉందనమాట, 12 months baby. తనని ఇంటికి తీసుకొని వెళ్ళాలని చెప్పేసి అరుస్తూనే ఉందనమాట. మమ్మీ బేబీ బేబీ అని చెప్పేసి అంటూనే ఉన్నిందనమాట. ఇక నిశాంత్కి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అండ్ పాస్తా అయితే లంచ్కి పెట్టి పంపించాను అనమాట. రైస్ అయితే ఏం పెట్టలేదనమాట, నార్మల్ టిఫిన్ లాగానే పెట్టి పంపించాను అనమాట. ఇక ఆఫ్టర్నూన్కి అయితే gongura chicken అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఎక్కువ చేయను అనమాట, వన్స్ ఇన్ ఏ వైల్ చేస్తాను. నిశాంత్ అదే పనిగా అడిగాడనమాట, మా అమ్మ నాకు అప్పుడు చేసావు కదా అది కావాలి అని చెప్పేసి, గ్రీన్ కలర్లో ఉంటుంది కదా అని. పేరు తెలియదు అనమాట gongura chicken అని, చికెన్ అని తెలుసు బట్ నేమ్ అయితే తెలియదు అనమాట. ఇంకా సరే అని వాడికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగానే పెట్టి పంపించేశాను. ఆఫ్టర్నూన్ పాస్తా, ఇంకా మార్నింగ్ ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్. ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది చేయడము అంటే ఏమి పెద్ద స్పైసెస్ ఎక్కువ యాడ్ చేయకుండా ఈజీనే, బట్ కొంచెం టైం టేకన్ అనమాట. ఒక 1 అంటే 45 మినిట్స్ అలా పడుతుందనమాట. నీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ చేయాలన్నమాట. చేయడం చాలా ఈజీ, అంటే మనం చికెన్ మసాలా అలా అంతా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. నార్మల్గా ఫస్ట్ గోంగూర మనము తీసేసి మంచిగా ఫ్రై మెత్తగా చేసేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకొని. ఇక నార్మల్గా ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, అలాగనే కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కర్రీ అయితే. ఇక ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేయాలంటే కొంచెం కష్టం కదా, అందుకనేసి ఇంకా ఆఫ్టర్నూన్కి ప్రిపేర్ చేస్తానని చెప్పాను. ఆఫ్టర్నూన్ వచ్చి తింటాడు, అదే పనిగా అడిగాడనమాట కావాలి అని చెప్పేసి. ఇలాగా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మెత్తగా అయిపోయింది కదా, తర్వాత మనము చికెన్ అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేయించుకోవాలన్నమాట. మరి పెద్ద ముక్కలు అయితే అస్సలు బాగోదన్నమాట. చాలా చిన్న ముక్కలుగా అంటే ఎక్కువ పీస్ పీస్ అవ్వదన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూర కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా కాసేపు చికెన్ కూడా వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇందులో మనము ఇంకా కారం పొడి అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఇప్పుడే యాడ్ చేయకూడదు, చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా బాగా వచ్చి ఎగిరిపోతుంది అనమాట. అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. gongura chicken కాబట్టి కొంచెము కారం అయితే ఎక్కువగానే పడుతుందన్నమాట, ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా. ఇంకా ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ ఇప్పుడు కారం పొడి ఒకటే యాడ్ చేసుకొని కాసేపు లిడ్ క్లోజ్ చేసేసుకొని చికెన్లోని వాటర్ అంతా లైట్గా ఎగిరిపోతుంది. ఈ టైంలో మనము ఫస్ట్ గోంగూర అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడే మెత్తగా అయిపోతుంది. మనము పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాషర్తో కానీ స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మిక్సర్కి వేసుకున్నా కానీ ప్రాబ్లం లేదనమాట. ఇది బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ టైంలోనే మనము ఇంకా ధనియాల పొడి అలాగనే గరం మసాలా అయితే యాడ్ చేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చికెన్ మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఇక చికెన్ మసాలా కూడా వేస్తే అంత టేస్ట్ ఉండదన్నమాట. నార్మల్ చికెన్ చేసినట్టే ఉంటుంది. ఏమీ అవసరం లేదు. జస్ట్ గరం మసాలా, కారం పొడి, అలాగనే ధనియాల పొడి వేస్తే సరిపోతుందన్నమాట. చూడండి వాటర్ అంతా డ్రై అయిపోతున్నాయి కదా. ఇంకాసేపు ఇట్లనే ఫ్రై చేస్తే ఈ వాటర్ కూడా మొత్తము ఇంకిపోయి బాగా ఫ్రై లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ టైంలో మనము కొంచెం ఆ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కాసేపు కుక్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పోసుకోకూడదు అనమాట, చాలా తక్కువ పోసుకోవాలి. ఇది మనకి కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది, మరీ వాటరీ వాటరీగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. గోంగూర కదా, సాల్ట్ కారం పొడి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. అంతే అనమాట. చాలా సింపుల్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, అసిడిటీ ఉండేవాళ్ళు గోంగూర తినకూడదు కదా. నార్మల్గా అయితే గోంగూర చాలా హెల్దీ కదా, ఐరన్ మంచిగా ఉంటుంది, చాలా మంచిది గోంగూర. రోజు మనం నార్మల్గా పప్పులో కానీ లేదంటే చట్నీ కానీ చేసుకొని తినలేం కదా, చాలామందికి నచ్చదు కూడా పిల్లలకి. ఇలాగ చికెన్లో కానీ మటన్లో కానీ వేసి పెడితే అప్పుడప్పుడన్నా చాలా మంచిదన్నమాట.
ఏ Dharvi, నువ్వు ఒక్కదానివే వెళ్తావా అన్నం తీసుకురావడానికి? పద, let's go. పద, డోర్ నేను వేస్తుందా. కమ్ బేబీ, చేయబడుతుంది. Good girl. ఎట్లా అంటుంది బేబీ? అంటుందా? పద. Hold my hand. No please. నడవలేవా నువ్వు? ఎత్తుకోవాలా నిన్ను? గుండు పిల్ల. అన్నీ ఎక్కడ? స్కూల్. అన్నం తీసుకురావడానికి వెళ్తున్నావా? నువ్వు వెళ్తావా స్కూల్కి? వెళ్తావా? వెళ్ళమ్మా, వెళ్తావా? చదువుకోవాలి వెళ్ళి. ఓకే ఓకే, ABCD రాయాలి, ఓకేనా?
అన్న పడతావు. Come come. Good morning. ఇదిగో అన్న ఇక్కడ. What?
Baby రాదు.
దా బేబీ మళ్ళీ వస్తుంది రా, పడిపోతావు. Come bye.
అక్క బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
దార్వి కింద పడిపోతావు.
మిస్ట్ బాటిల్ లీక్ అవ్వట్లేదు ఏంటి?
ఏంటి?
ఎందుకంటే టైట్ గా వేసుకున్నాను.
దార్వి, అన్నను వదిలేసి వెళ్ళిపోతున్నావేమి? నిషు, ఫుడ్ కంప్లీట్ చేసావా?
అమ్మ, ఎగ్జామ్ లేదు.
ఏయ్ ఏయ్, ఎక్కడికి జింక పిల్ల పరిగెడుతున్నా? Wait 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 wait. Nishu, Nishu, అక్కడ
Careful, careful. Come.
దాన్ని నేను ఎత్తుకుంటా. పట్టుకో, హ్యాండ్ హోల్డ్ చెయ్యు.
Come. No.
ఆహా, అస్సలు పట్టుకోదు మొండి పిల్ల.
జరుగు.
నువ్వు అటు జరుగుతా నిషిమా.
ఎక్కడికి నాన్న? ఓయ్ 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 ఓయ్,
That is first floor.
దా నాన్న, హోల్డ్ చేయి. దో, చీ, పద. అక్క అది అన్నుల్లా నీకు? అక్క మళ్ళీ వస్తుందిలే, పద.
అక్క ఈవినింగ్ వస్తుంది.
ఓకే. ఆ? నీకు ఊర్లో ఉండి అందరు కావాలా Dharvi? పద. అన్న చెయ్యి, హోల్డ్ చెయ్యి. ఇంతసేపు నడిచావు కదా, పడతావు నాన్న, పడతావు. Nishu, don't run Nishant. వెళ్ళు అక్కడికి, బూచి వస్తుంది, వెళ్ళు. తీ నాన్న, షూ అంటే తీ. నువ్వేంది వెనకల ఆనుకోని స్టాండ్కి? చీ, లేగు Dharvi. Say thanks to అన్న. గట్టిగా చెప్పాలి.
Welcome.
Welcome. Nishu, దగ్గరికి వెళ్ళడం ఎందుకు? మళ్ళీ భయపడతా రావడం ఎందుకు? ఎందుకు ఎందుకు అత్తి పడుతున్నా? ఏం చేశాడు నిషు? అయితే ఎందుకు వెళ్తున్నావు నువ్వు అక్కడికి? Come and sit here. Nishant, రా, ఇంకా పడుకోవాలి, టైం అయింది. మెల్లగా, ర్యాబిట్ లాగా పరిగెడుతుంది. పడతా.
Dharvi రా, ఇక్కడ రా, ఇక్కడ వచ్చి వెయ్యి. నువ్వెందుకు హెడ్ పట్టుకున్నావు?
డాన్స్ ఈ పక్క చూసేయి.
ఏ.
అదంతా ఇంకొచ్చేది.
అమ్మ అమ్మ అప్పుడే చికెన్ తినేసి అమ్మమ్మ యమ్మీ అంట. రానా?
ఏ అంత స్లోగా ఉంది.
బేబీ.
నాన్న అది ఏం లేదు నాన్న.
నాన్న పైన వేయడానికి వెళ్ళు నాన్న.
అచ్చా.
నేను వేయడానికి వెళ్ళు.
నాన్ వెజ్.
నాన్న, ఇంకొకటి తీసుకో.